ప్రముఖ సినీ నటుడు మంచు మోహన్ బాబు మీడియా ప్రతినిధులపై చేసిన దాడిని వ్యతిరేకిస్తూ మహబూబ్నగర్ జిల్లా జర్నలిస్టులు తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా తెలంగాణ చౌరస్తాలో నిరసన తెలియజేశారు. అనంతరం జర్నలిస్టు సంఘాల నాయకులు మాట్లాడుతూ మోహన్ బాబు కుటుంబంలో తలెత్తిన వివాదాన్ని పరిష్కరించుకోవడం కోసం పోలీస్ స్టేషన్ను ఆశ్రయించిన నేపథ్యంలో కవరేజ్కి వెళ్లిన జర్నలిస్టులపై బౌన్సర్లు దాడికి పాల్పడడం హేయమైన చర్య అని అన్నారు. సమాజానికి నాలుగో స్తంభమైన మీడియా ప్రతినిధులపై చట్టవిరుద్ధంగా అక్రమంగా దాడి చేసిన మోహన్ బాబు, అతని అనుచరులను వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు.
టీవీ నైన్ ప్రతినిధిపై దాడి చేసినటువంటి సినీ ప్రముఖులు మోహన్ బాబు గారు వ్యవహారం అత్యంత క్రూరమైన హేయంగా చేరంగా భావిస్తున్నాము. ముక్తకంఠంతో మహబూబ్నగర్ జిల్లా ఐజేయు జర్నలిస్టుల తరఫున మిగతా జర్నలిస్టులు అందరు సోదరులు, యూనియన్లకు అతీతంగా వచ్చినటువంటి అందరి సోదరులకు కూడా ముఖ్యంగా విజ్ఞప్తి ఏంటంటే, ఇకపై భవిష్యత్తులో జర్నలిస్టులపై ఇలాంటి దాడులను అరికట్టేందుకు ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకొంచేందుకు రూపొందించుకోవాలని చెప్పేసి మహబూబ్నగర్ నుండి విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే మోహన్ బాబు గారు నిన్న మీడియా ప్రతినిధి టీవీ నైన్ స్వామి మాలలో ఉన్నారు. కనీసము మోహన్ బాబు గారు ఎన్నో అవార్డులు గ్రహీత, సినీ ప్రముఖులు, నిర్మాత, అంత సంపూర్ణంగా పరిజ్ఞానం ఉన్న వ్యక్తి. కనీసము అయ్యప్ప మాల దీక్షలో ఉన్న ప్రతినిధి అట్ట చూడకుండా కూడా ఆయనపై దాడి చేయడం, అయ్యప్ప మాల దీక్షగా నేను చేస్తూ చేపడుతున్నాను. ఆ అయ్యప్ప మాల సందర్భంగా కూడా అటువంటి చేసినందుకు అయ్యప్ప మాల తరఫున కూడా నేను ఈ ఘటనను తీవ్రంగా ఖండిస్తున్నాను. ప్రధానంగా మీడియా అంటేనే మీడియాకు సమాజంలో పరిపూర్ణమైన స్వేచ్ఛ ఉంది. అటువంటి స్వేచ్ఛ ఉన్నటువంటి మీడియాను ఇలాంటి దాడులను ఖండించకపోతే మళ్ళీ తిరిగి పునరావృతమైతే భవిష్యత్తులో జర్నలిస్టుల పక్షాన పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈ పైన ప్రభుత్వాలు దృష్టి సారించి ఇకపైన జర్నలిస్టులపైన దాడులను అరికట్టేందుకు సరైన ఆలోచన చేసి ఒక జీవోని విడుదల చేయాల్సిందిగా మహబూబ్నగర్ జిల్లా పక్షాన కోరుతున్నాము. అలాగే అతను టీవీ నైన్ ప్రతినిధికి గాయాల పాలైన అయినా కానీ ఇప్పటి వరకు కూడా వారి కుటుంబం ఒక్కరు కూడా ఎక్కడ కూడా సానుభూతి చూపడం లేదు. ఈవెన్ దో మోహన్ బాబు గారు కూడా మిగతా జర్నలిస్టులని కోరుతూ ఒక ఆడియో రిలీజ్ చేశారు తప్ప అతనికి ఇప్పటివరకు కనీసం సారీ చెప్పలేదు. వాళ్ళ కుటుంబానికి సంబంధించి కానీ అతనికి గాయాల పాయలని ఎలా ఉందో అనేది కూడా కనీసం అడగలేదు. అంతటి మహానుభావులు ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లు చేయడం చాలా సిగ్గుచేటు, హేయమైన చర్యగా తీవ్రంగా దీన్ని ఖండిస్తున్నాం. మోహన్ బాబు గారు క్షమాపణ చెప్పాల్సిందే. పోలీస్ శాఖ కూడా దీనిపైన విచారణ చేపట్టి చర్యలు తీసుకోవాలి. మోహన్ బాబు గారిని తక్షణమే అరెస్ట్ చేసి జర్నలిస్టులకు న్యాయం చేయాలని చెప్పి కోరుతున్నాం.
జర్నలిస్ట్ శాఖ ఏకపంగా ఖండిస్తున్నాము. ఏదైతే జర్నలిస్టులపై దాడి కఠినం ఇలాంటి చేయడం కూడా తప్పు. ఇలాంటి ఎవరు కూడా ఇలాంటి జర్నలిస్టులపై దాడులు కొనసాగితే ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. లేక వెంటనే మోహన్ బాబును అరెస్ట్ చేయాలని కూడా జర్నలిస్ట్ సంఘాల తరఫున మేము కోరుతున్నాం.
Audio Jungle.